ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ అన్ని ప్రైవేట్ వాళ్ళ తప్ప చెప్పాలని చూస్తుంది మేమందరం ఈరోజు ఎందుకు వచ్చామంటే ఇక్కడ మెడికల్ కాలేజ్ అసలు కట్టలేదు అంతా గట్టి ఉంది కంపలు ఉన్నాయి అని ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రి గారు ఇక్కడ ప్రజలకు చెప్పడం జరిగింది రాష్ట్రం అంతా హోమ్ మినిస్టర్ అనిత గారితో పాటు వాళ్ళందరూ కూడా ఈ బిల్డింగ్ దగ్గరకు వచ్చి అదే మాట చెప్తున్నారు నేను ఒక్కటే అడుగుతున్నా వాళ్ళందరినీ ఇది కట్టారో లేదో తెలుస్తుంది ఆ పైన ఎక్కి తెలుగుదేశం మంత్రులు వాళ్ళ కింద పూకితే వాళ్ళ కాళ్ళు ఇరక్కపోతే కాళ్ళు ఇరిగిపోయినా ఇది కఠినార్ అనేటువంటిది సిద్ధమా అని చెప్పి అడుగుతా ఉన్నా మేము ఛాలెంజ్ చేస్తున్నాం పైకెక్కి ఎగిరే దమ్ముందా అని చెప్పి చెప్తా ఉన్నాం ఏం మాటలు మాట్లాడుతూ ఉన్నారు సవిత గారు అనిత గారు మీరంతా పేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఈ కాలేజీల్ని వద్దని చెప్పడం వల్ల ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వమని చెప్పడం వల్ల మీ వర్గాలకు న్యాయం జరుగుతుందా పేద ప్రజలకు న్యాయం జరుగుతుందా ఎందుకు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్రంలో నిర్మించిన కాలేజీల్ని వాళ్ళకి ఇస్తామని చెప్పి ఎందుకు చెప్తున్నారు సాధ్యం కాదంటారు కోట్లు పెట్టడం చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం కాదా అని అడుగుతా ఉన్నా అట్లా యాభై వేల కోట్ల రూపాయలు పదైదు నెలల్లో అప్పు చేసిన చంద్రబాబుకి పేద విద్యార్థులకి వైద్య విద్య నేర్పించడానికి కట్టిన కాలేజీలు పూర్తి చేయడానికి చేత కాదని చెప్పి చెప్పడం సిగ్గుచేటైనటువంటి విషయం ఈరోజు ఇంత వ్యతిరేకత వస్తున్నా కూడా టెండర్లు ఉన్నారు పెనుగొండ పులివెందల తర్వాత మదనపల్లి ప్రకాశం జిల్లా మార్కాపురం ఇవన్నీ కూడా టెండర్స్ కి ఈ రోజు ఇంత వ్యతిరేకత వస్తున్నా లెక్క లేకుండా ఉత్తర్వులు జారీ చేస్తారు ఈ టెండర్స్ ప్రైవేట్ వాళ్ళు పాల్గొంటే పేద ప్రజలకు మెడికల్ విద్య అందుతుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అందుకనే ఈ ఉత్తర్వులని టెండర్ ఉత్తర్వులను వెంటనే వెనక్కి తీసుకోవాల చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ హయాంలోనే కాలేజీలు కట్టాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా పోరాడాలా ఈరోజు మన విద్యార్థి యువకులు ముందుకు రావడం చాలా సంతోషకరం అందరూ కూడా ఐక్య సంఘటనగా ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు కట్టాలనే నిర్ణయం తీసుకునే వరకు కూడా దీర్ఘకాల